Hi, hello, namaste, welcome to Aruna's kitchen channel. Friends, today recipe fish cutlet. Fish cutlet చేసుకోవడానికి ఏదైనా ఫిష్ పర్వాలేదు. స్నాక్ ఐటెం fish cutlet చూద్దామా? ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని బౌల్ పెట్టుకుని వాటర్ వేసుకొని గడ్డుప్పు కొంచెం వేసుకొని గొరక ఫిష్ తీసుకున్నానండి. ఆ ఫిష్ వేసుకొని బాయిల్ చేసుకోవాలి. 5 మినిట్స్ తర్వాత బాయిల్ అయిపోయే ఫిష్ ఒక ప్లేట్లో తీసుకుందాం. దీనికి కావాల్సిన ఐటమ్స్: ఉడికించిన చేపలు, బ్రెడ్ పౌడర్, ఉడికించిన బంగాళదుంపలు, ఉల్లి ముక్కలు, గుడ్లు, పచ్చిమిర్చి, అల్లం ముక్కలు, మిరియాల పొడి, కారం, గరం మసాలా పొడి, పసుపు, శనగపిండి, సాల్ట్, కొత్తిమీర. ముందుగా ఉడికించిన ఫిష్ని తీసుకొని ఆ చేపలో ఉన్న ముళ్ళుని తొలగించి ఆ మెత్తని మిశ్రమాన్ని ఒక ప్లేట్లో వేసుకుందాం. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఆయిల్ ఒక స్పూన్ వేసుకోవాలి. అల్లం ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, ఉల్లి ముక్కలు వేసుకోవాలి. పసుపు ఒక స్పూను, సాల్ట్ 2 స్పూన్ దాకా వేసుకొని కారం ఒక స్పూను వేసుకొని లైట్గా కలుపుకోవాలి. ఉడికించిన బంగాళదుంపలు మెత్తగా చేసి వెయ్యాలి. చేప మిశ్రమాన్ని వేసి కలుపుతూ మిరియాల పొడి ఒక స్పూన్ వేసుకోవాలి. కొత్తిమీర పైన జల్లుకోవాలి. శనగపిండి 2 స్పూన్ దాకా వేసుకొని గరం మసాలా పొడి ఒక స్పూన్ వేసుకోవాలి. తేమ లేకుండా ఫ్రై చేసుకుని ఒక ప్లేట్లో తీసుకుందాం. వీటిని ఒక రౌండ్ షేప్లో అరచేతిలో పెట్టుకొని cutlet షేప్లో మనం చేసుకొని ఒక ప్లేట్లో వేసుకోవాలి. ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. రీఫ్రై కోసం 2 గుడ్లు తీసుకొని పగలగొట్టి ఒక స్పూన్తో బాగా గిలక్కొట్టాలి. ఇలా గిలకొట్టి సైడ్ ఉంచుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత cutlet తీసుకొని ఎగ్ మిశ్రమం డిప్ చేసి బ్రెడ్ పౌడర్లో పైన కింద అంటేటట్టుగా అద్దుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. బ్రౌన్ కలర్ వచ్చేటట్టుగా ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లో తీసుకుందాం. Friends, snack item fish cutlet ready. చూసారా, పైన క్రిస్పీగా లోపల మెత్తగా టేస్టీగా ఉంటుంది. ఈ cutlet టమాటా సాస్తో తింటే ఉంటుందండి. నేను చెప్పే విధంగా మీరు ట్రై చేయండి. ఆ టేస్ట్ ఏదో మీకే తెలుస్తుంది. ఈ cutlet ఎలా ఉందో కామెంట్ చేసి అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.